హర హర మహాదేవ శంభో శంకర. ఈరోజు మహత్తరమైన విశేషాలున్న జ్వాలాతోరణం అసలు ఎందుకు చేస్తారో, దీని నుంచి వచ్చే భస్మాన్ని ధరించడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో తెలుసుకుందాం. పవిత్రమైన కార్తీక మాసం ఎన్నో విశిష్టతలకు నెలవు. ఈ మాసమంతా ప్రతిరోజు ఓ పర్వదినమే. ఒక కార్తీక పౌర్ణమి నాడు ఆలయాన్ని భక్తులతో కిటకిటలాడుతుంటాయి. అదే రోజున ఆలయాలలో జ్వ జ్వాలాతోరణం నిర్వహిస్తారు. దీనిని కళ్ళతో దర్శించినంతనే సకల పాపాలు నశిస్తాయంటారు. ఎంతో మహత్తరమైన విశేషాలున్న జ్వాలాతోరణం అసలు ఎందుకు చేస్తారు, దీని నుంచి వచ్చే భస్మాన్ని ధరించడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి నాడు శివాలయాల ముందు రెండు కర్రలు నిలువుగా పాతి ఉంచుతారు. వాటికి ఇంకో కర్రను అడ్డుగా పెడతారు. దీనికి గడ్డిని చుట్టి ద్వారంలా తయారు చేస్తారు. దీనినే యమద్వారము అంటారు. దీనిపై నెయ్యిని వేసి మంట పెడతారు. ఈ మంట కింద నుంచి దేవుడి ప్రతిమను ఊరేగిస్తారు. దీనినే అగ్నితోరణం అని కూడా అంటారు. పూర్వకాలం నుంచి ఈ ఈ ఆచారం కొనసాగుతూ వస్తుంది. మండుతున్న ఈ తోరణం నుంచి మూడుసార్లు అటు ఇటు నడుస్తారు. ఇలా చేయడం వల్ల ఆసక్తికర కథ ప్రపంచంలో ప్రచారంలో ఉంది. అది ఏమిటంటే, ప్రతి మానవుడు మరణించిన తర్వాత పాపపుణ్యాల ఫలితంగా యమద్వారం నుంచి వెళ్ళవలసి ఉంటుందట. అందులో మొదటగా మానవుడి ఆత్మ అగ్నితోరణం అనే ఘట్టాన్ని దాటాల్సి ఉంటుంది. ఎవరైతే భూలోకంలో కార్తీక పౌ పౌర్ణమి నాడు జ్వాలాతోరణాన్ని దర్శించుకుంటారో వారు యమలోకంలో ఈ శిక్ష నుంచి తప్పించుకోవచ్చని, వారికి యమద్వారం చూడాల్సిన అవసరం రాదని ఆధ్యాత్మిక గురువులు అంటున్నారు. ఇక పరమేశ్వరుడి అనుగ్రహం కోరుకునే వారు కూడా కార్తీక మాసంలో ఖచ్చితంగా ఈ తోరణం దాటుతారు.
అలాగే ఆ భస్మం ధరించడం ద్వారా, వచ్చిన విభూది ధరించడం ద్వారా జ్వాలాతోరణాన్ని వెలిగించిన తర్వాత దాని నుండి వచ్చే భస్మం ఎంతో శక్తివంతమైనది ని అయినదని చెప్తారు. దీనిని ఇంటికి రక్షగా ఉంచడం వల్ల ఎలాంటి ప్రేత భయాలు దరి దరిచేరవు. భూత ప్రేతాలను తరిమి కొట్టే భస్మం. అలాగే చిన్నపిల్లలు ఉన్న వారింట ఈ భస్మాన్ని ఉంచుకుంటారు. నరదిష్టి, ఇతర నెగిటివ్ ఎనర్జీ నుంచి ఈ భస్మం రక్షిస్తుంది. అలాగే కాలిపోయిన తోరణంలో మిగిలిపోయిన గడ్డిని ఇంటి చురుకు అన్ని ప్లేసెస్లోనూ ధాన్య ధాన్యాగారాల్లోనూ ఉంచుకుంటారు. దీనివల్ల వారింట సుఖశాంతులు వెల్లివిరుస్తాయని నమ్ముతారు. మీరు కూడా కంపల్సరీ ఈ జ్వాలాతోరణానికి వెళ్ళుంటే ఈ భస్మాన్ని ఒక గడ్డి పరక తెచ్చుకొని మీ ఇంటిలో పెట్టుకోండి. దానివల్ల అన్ని శుభాలే జరుగుతాయి. ఈ జ్వాలాతోరణం చూడడం వల్ల చాలా విశిష్టత జరుగుతుంది.